Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తున్నాం పిల్లరా. ఈ పూట దేవుని మాట, వాగ్దానపు మాటగా మన దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే చూడండి, నెహెమ్యా గ్రంథము చూడండి 9వ అధ్యాయము 36వ వాక్యాన్ని మనం చదువుకుంటే అక్కడ ఇలా రాయబడింది పిల్లలు, చిత్తగించుము, నేడు మేము దాస్యములో ఉన్నాం, దాని ఫలములను దాని సమృద్ధి అనుభవించినట్లు నీవు మా పితరులను దయచేసిన, అనగా మా పితరులకు దయచేసిన భూమి యందు మేము దాసులమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ నెహెమ్యా గ్రంథంలో మనకు బాగా పరిచయమైన సందర్భం ఇది. మేము దాస్యంలో ఉన్నాం, మాకేమో స్వతంత్ర భూమి అని, వాగ్దానపు భూమి అని, ఆ వాగ్దానపు భూమిలో ఉన్న ఫలాలైతేనేమండి, పండ్లైతేనేమి, ఆ పొలాల్లో తయారయ్యే లేదంటే పండించే ధాన్యం, అనగా ఆ రోజుల్లో గోధుమ కదండి, ఇవన్నీ మీరే అనుభవిస్తారు, సంతోషంగా ఉంటావని నువ్వు చెప్పావు ప్రభువా. అయితే మేము కనాను దేశంలో పొలాలు పండించుకొని తింటున్నా మేము దాస్యంలో ఉన్నాం, అవి పండే పంట అంతా వేరే వారు తినేస్తున్నారు అన్న విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రజలు మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మరొకసారి మనం చదువుకుంటే, చిత్తగించుము, నేడు మేము దాస్యములో ఉన్నాము, దాని ఫలములను దాని సమృద్ధియు అనుభవించినట్లు నీవు మా పితరులకు దయచేసిన భూమి యందు మేము దాసులమై ఉన్నాము అన్నమాట కనబడుతుంది. ఇప్పుడు దాస్యంలో ఉన్నాము, సొంత భూమి మా పితరులదంటే ఏళ్ళ ఆస్తే కదా, నాయన నాయన తాత తాత ఆస్తి బిడ్డలకే కదా. ఇప్పుడు ఇలా ఆస్తిలో ఉన్నా కూడా దాస్యంలో ఉన్నాము అని చిన్న మాట చదివితే, మా మీద అధికారులు ఉన్నవారు మమ్మల్ని ఏలుతున్నారు, మా ఫలాలన్నీ వచ్చి తింటున్నారు అన్న విషయం మనకు అర్థమైంది. అయితే ఆనాడు సమూయేలు ఇశ్రాయేలు నిమిత్తమై పిల్లరా ఏమని చెప్తాడంటే, మాకు ఒక రాజు కావాలి అంటే వాళ్ళు సమూయేలు ప్రవక్త ఏం చెప్తాడంటే, మీ రాజు మిమ్మల్ని పరిపాలించే సైన్యములకు అధిపతి అగు దేవుడే కదా, మీకు మళ్ళీ కొత్త రాజు ఎందుకు? ఇన్ని రోజులు ఆయన మీకు మేలు చేస్తూ న్యాయం తీరుస్తూ దయ చూపుతూ యుద్ధాలలో విజయాన్ని ఇస్తూ వచ్చాడే కదా, మీకు ఒక కొత్త రాజు ఎందుకంటే ఆ రోజు ఆనాడు ప్రజలు అంటారు, కాదు కాదు, మాకు ఒక రాజు ఉంటే మా వ్యవహారాలన్నీ మంచిగా చూస్తారు అన్న విషయం మనకి బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. ఈ మాటలన్నీ వాళ్ళకి ఎందుకు వస్తాయంటే ఏమండి, సమూయేలు కుమారులు కరెక్ట్గా పరిపాలన చేయనందున, ఆనాడు ఏలీ కుమారులు కరెక్ట్గా పరిపాలన చేయనందున అన్న విషయాలు మనందరికీ సుపరిచితమే. అయితే ఈ దాస్యం ఎందుకు అంటే వాళ్ళంతట వాళ్ళు చేసుకున్న దాస్యత్వపు బలహీనత పని ద్వారా సొంత ఇంటికి వాళ్ళు కిరాయి కడుతున్నారు, సొంత పొలానికి వాళ్ళు కిరాయి కడుతున్నారు. ఒకప్పుడు భారతదేశంలో కూడా ఏమండి, బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలిస్తే మనోళ్ళు కష్టపడి పొలం పండించి వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్లుగా, లేదంటే వడ్డీ కట్టినట్లుగా పెద్దలు చెప్తుంటే మనం వింటుంటాం. అలాంటి పరిస్థితి అన్నమాట. అయితే ఈ పూట వాగ్దానం ఈ మాట ఎందుకు దేవుడు మాట్లాడుతున్నాడంటే, నీ సొంత ఇంట్లో నువ్వు ఉండి సంతృప్తి లేకుండా ఉన్నావేమో. దీనినే ఏమండి, మా సొంత భూమిలో ఉండి మేము దాస్యంలో ఉన్నామని వాక్యం మనకి నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 36 వాక్యంలో కనబడుతుంది. పిల్లరా, అదే సౌలు రాజు కాకుండా పరిశుద్ధ దేవుడే అనగా యేసుక్రీస్తు వారి నీకు రాజు అయితే ఈ కాలంలో ఏమండి, యేసుక్రీస్తు వచ్చి వెళ్ళిపోయాడు పాస్టర్ గారు, ఇప్పుడు ఎవరు రాజు అంటే పరిశుద్ధాత్ముడు రాజుగా ఉంటే నీకు సమాధానం కలుగుతుందని, ఆ సమాధానం కుటుంబంలో ఆనందకరంగా ఉంటుందని, నువ్వు పెద్ద పెద్ద ఉద్యోగం చేయకపోయినా రోజు కూలీ అయినా నీ కుటుంబంలో కావాల్సిన సమృద్ధి, క్షేమాభివృద్ధి కలుగుతుందని దేవుని మాటగా ఏమండి బైబిల్ గ్రంథంలో మనకు అర్థమైంది. అందుకే అంటారు వాళ్ళు, మేము దాస్యంలో ఉన్నామండి, మా భూములు పండుతున్నాయి కానీ మాకు సంతృప్తి లేదు, మా మీద రాజులుగా ఉన్నవారు మమ్మల్ని ఏలుతున్నారు అన్నమాట మనకు కనబడుతుంది బైబిల్ గ్రంథం. అయితే ఎవరు చేస్తే ఈ పొరపాట్లు జరిగాయి అంటే వాళ్ళు అంటారు మా పితరుల పాపం అని రాయబడి ఉంటుంది. పిల్లరా, తెలిసెంతో తెలియకెంతో మనం చేస్తూ ఉంటాం మనుషులం కనుక. దాన్ని సరిచేసుకోవడానికి ప్రభు ఒక మార్గం చెప్తాడు. ఏమని అంటే, నీ అంతటి నువ్వే పశ్చాత్తాపడి ప్రార్థన చేయిస్తే నేను దాని నుంచి విడిపించుటకు నీతిమంతుడను సాత్వికుడునై ఉన్నానన్న మాటలు మనకు కనబడతాయి. మరి బహుశా నువ్వు పొరపాటు చేసావని కాదు దేవుని వాక్యం చెప్తుంది. చేసిన పొరపాటును తెలియక చేసినా తెలిసి చేసిన పొరపాటు పొరపాటే కదండి. దాన్ని సరిచేసుకుని బలపరచబడటమే నీ ఫలం నువ్వు అనుభవిస్తావు. ఆ దాస్యత్వపు రుణాలు, దాస్యత్వపు కరువు, దాస్యత్వపు ఇబ్బందులు అనే వాటి నుంచి తప్పించబడతావు. ఆలోచించు, ప్రార్థించు, ప్రేమ సమృద్ధి కృప దేవుడు నీకు దయచేస్తాను. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మేము దాస్యంలో ఉన్నామని ఇశ్రాయేలు మాట్లాడినట్టు నెహెమ్యా గ్రంథం తేటగా నెహెమ్యా ప్రార్థన ద్వారా మీరు సెలవిచ్చారు ప్రభా. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులు మీరు దర్శించండి. ఏ స్థితిలో ఈ మాటలు వింటున్నారు, సంతోషము, సమాధానము, క్షేమము, అక్షయతో క్షయతో ప్రభా చూసిన దేవుడు దయచూపి వారి సొంత భూములు అనగా వారి సొంతతే సంతోషాన్ని వారు అనుభవించినట్లు కృప చూపి సహాయపరిచి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.